dharma sandehalu. మా నాన్న అమ్మ విడాకులు తీసుకుని మా నాన్న వేరే వివాహం చేసుకోవడం జరిగింది. సవతి తల్లిగా అశౌచాదులు నాకు ఉంటాయా? ఇక్కడ సవతి తల్లి అనేటువంటి అంశానికి కొన్ని నియమాలు ఉన్నాయండి. విడాకులు తీసుకోవడం అనేది వాళ్ళ యోగం, వాళ్ళ ఇష్టం. వాళ్ళ జాతకంలో ఉన్న యోగాల ప్రకారంగా విడాకులు అయిపోయి ఉండొచ్చు, రెండో పెళ్లి రాసి ఉండొచ్చు, 66 పెళ్లి రాసి ఉండొచ్చు, అది వాళ్ళ ఇష్టం. సవతి తల్లి అనేటువంటి ప్లేసు అక్కడ రిక్రూట్ అవ్వాలి అంటే ఇంకా సవతి తల్లి తాలూకు అశౌచాదులు ఒకటే కాదు, ఒకవేళ ఆవిడ కనుక పురుష సంతానం కలగకపోతే తర్పణాలు ప్లస్ ఆవిడ కర్మకాండ చేయాల్సిన బాధ్యత కూడా నీ మీదే ఉంటుంది. ఆటోమేటిక్ జనరేషన్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి అంశాలని కూడా శాస్త్రీయమైన అంశాలు, శాస్త్రపరమైన అంశాలు, నాకు స్వయంగా గ్రంథస్థమైన విషయాలు, నేను తెలిసిన పెద్దల దగ్గర కూర్చొని మాట్లాడి మీకు చెప్తున్నటువంటి అంశాలు. ఎక్కడ సభ పెట్టినా ఛాలెంజింగ్గా వచ్చి మాట్లాడడానికి, డిస్కస్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఎవ్వరికి భయపడే అవసరం లేదు. అంత ధైర్యంగా ఈ శాస్త్ర విషయాన్ని మీకు తెలియజేస్తున్నా ఇప్పుడు ఇక్కడ. ఇదే కాదు, ఈ విషయాలు ఈ మధ్యకాలం చాలా ఎక్కువ మంది ఫోన్ల ద్వారా అడుగుతున్నారు, మెసేజ్లు కూడా పెట్టి అడుగుతున్నారు. అందుకోసం దీని మీద ఎక్కువ రీసెర్చ్ జరుగుతుంది. ఈ మధ్యకాలంలో చాలా డిస్కషన్స్ చేసి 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 మీ దగ్గర వస్తున్నాను దీని మీద. సవతి తల్లి సంబంధమైనటువంటి కర్తృత్వం నీ మీద ఆటోమేటిక్ జనరేషన్ వస్తుంది. ఒక ఆయన వివాహం చేసుకున్నాడు, ఆయన భార్య సంతానం లేకుండా పోయింది. ఆయనకి వెంటనే ఆవిడకి కర్మకాండ చేసాడు, అయిపోయింది. ఆయనకి మళ్ళీ రెండో పెళ్ళయింది. అక్కడ మగపిల్లాడు పుట్టాడు. ఈ మొదటి భార్య పోయింది. ఆవిడ సంబంధమైనటువంటి భవిష్యత్తు ఇంకా కార్యాచరణ ప్రతి సంవత్సరం ఆబ్దికాదుల విషయానికి కూడా ఆటోమేటిక్ జనరేట్ అయిపోతుంది పిల్లవాడికి. సవతి తల్లిగా ఆవిడ లేదు, వీడు పుట్టడానికి ఆవిడ లేదు, అయినప్పటికీ కూడా అలాగా ధర్మశాస్త్రంలో కొన్ని పాఠాంతరాలు ఉన్నాయి. తప్పనిసరిగా ఆటోమేటిక్ జనరేషన్ అది చేయాల్సిందే, అతని మీద ఉంటుంది. ఆ రోజున కనీసం హిరణ్య శ్రాద్ధాన్ని చేయాలని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, చేయిస్తున్నారు, చేయించిన వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. అట్లాగా శాస్త్రీయంగా పూర్తిగా వైదిక ధర్మశాస్త్రం చేయించి వైదికం చేయించిన కుటుంబాల్లో అట్లాంటి స్థితి ఇంకా నడుస్తుంది ఇప్పుడు. సరే, ఇక్కడ అది అయిపోయింది. ఇక రెండోది, శాస్త్రీయంగా కనుక మీ నాన్నగారు రెండో వివాహం చేసుకుని ఉంటే, అంటే నీ మా తల్లి చచ్చిపోయి అప్పుడు రెండో వివాహం చేసుకున్నాడు, శాస్త్రీయంగా ఆవిడ సౌతలైంది. అయినప్పుడు ఆవిడ కనుక ఆవిడ కాలం చేస్తే అశోచాదులు నీకు ఉంటాయి, నువ్వు పట్టాల్సిందే సౌతల్లి, శాస్త్రీయమే అది. ఇన్ కేసు ఆవిడ కనుక మగపిల్లలు లేరు, ఆవిడకి కర్మకాండ చేయాల్సినటువంటి బాధ్యత నీ మీదే ఉంది. ఆవిడకి కర్మకాండ ప్రతి సంవత్సరం ఆబ్దికాలు నువ్వే పెట్టాలి, ఆటోమేటిక్గా నీ మీద జనరేట్ అయిపోతాయి. ఏమండి, ఇక్కడ తండ్రి పోతే కొడుక్కి, తల్లి పోతే కొడుక్కి, సవత్తల్లి పోతే అక్కడ కనుక సవత్తల్లికి మగపిల్లలు లేకపోతే నీకే కర్తృత్వం. అలాగే అన్నగారి పోతే తమ్ముడు కర్తృత్వం. మాతామహుడు కనుక అన్నగారు పోతే అంటే అన్నగారికి పిల్లలు లేకుండా పోయాడు, నీకే కర్తృత్వం. అన్నగారికి కనుక ఆడపిల్ల ఉండి అతని కనుక ఆ ఆడపిల్ల కనుక మగపిల్లాడు పుడితే వాడి మీదకి ఆటోమేటిక్గా కర్తృత్వం వెళ్ళిపోతుంది. అదే మళ్ళీ మాతామహుడికి మగపిల్ల లేకుండా కనుక ఉంటే మా దౌహితుడికే కర్తృత్వం ఆటోమేటిక్ జనరేట్ అయ్యేవి ఇవన్నీ కూడా. చట్ నేను చేయను అంటే కుదరదు. ఇంకా నువ్వు చేసినా చేయకపోయినా, నువ్వు వచ్చినా రాకపోయినా నీ పేరు మీద కర్తృత్వం ఉండిపోతుంది. నాకు నోట్లో సంస్కృతం ఉంది కదా అని చెప్పేసి కర్తృత్వం మార్చేస్తానంటే కుదరదు. అక్కడ ఆటోమేటిక్ జనరేషన్. కొడుకు పుట్టాడు, వాడు రానంటాడు, అంటే నాకు వద్దే, మా నాన్నకి నాకు పడదు, నేను మా నాన్న కర్మకాండ చేయను అంటే కుదరదు. వాడి మీద కర్తృత్వం ఉంటుంది. పాచిశవాన్ని అక్కడ అట్టబెట్టారు కాబట్టి ఎవరో ఒకడు కూలి కింద దాన్ని తగలేస్తారు. ఇంకా వాడి మీద అభిమానం ఉంటే కనుక ప్రతి నెల మాసికం, ప్రతి సంవత్సరం తద్దినం కూడా పెట్టేస్తూ ఉంటారు. లేదు కులాంతర వివాహం చేసుకుని వెళ్ళిపోయాడు, మతాంతర వివాహం చేసుకుని వెళ్ళిపోయాడు పిల్లాడు, అయినప్పటికీ కూడా వాడి మీద కర్తృత్వం ఉంటుంది. వీడు చేస్తారు, ఈయన చక్కగా శాస్త్రీయంగా బతికాడరా, వాడు కులాంతరం చేసుకున్నాడు, ఎందుకు వచ్చిన గొడవలు అని చెప్పి ఇక్కడ వీడు తగలబెట్టేస్తారు, అంత్యేష్టి చేస్తారు, సంవత్సరికాల తద్దినాలు పెడుతూ ఉంటారు. కర్తృత్వం వాడి మీద ఉంటుంది. మరి వాడు ఎట్లాగా అసలు ఇప్పటికే కులాంతరం చేసుకుని ఇదిగా ఉన్నాడు, సంస్కారం దూరంగా ఉన్నాడు, వాడు ఎట్లాగా మరి వాళ్ళ తండ్రి కార్యక్రమాలు అంటే వాడు విడిగా పాలాసి దండ విధానంలో మళ్ళీ తండ్రికి కర్మకాండ చేసుకుని ఆబ్దిగాలు విడిగా వాడు ఒక్కడే, మళ్ళీ భార్యతో కూడా కలిసి పెట్టకూడదు, వాడు ఒక్కడే కూర్చొని పాలాసి దండ విధానంలో ఆ కర్మకాండ చేసుకోవడం, ఆబ్దిగాలు పెట్టుకోవడం చేసుకో. శాస్త్రం అంతా క్లియర్గా ఉంది మొత్తం అంతా. నువ్వు చూసావా, నువ్వేమైనా గ్రంథాల్లో చదివావా, ఎక్కడ చదివావు అని అడిగేవాళ్ళు ఉంటారు. అట్లా అడిగేవాళ్ళ మూలంగా చాలా బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి అర్థమయ్యే రీతిలో మనం గ్రంథం చూపించగలిగిన స్థాయికి మనం ఎదగాలనే ఉద్దేశంలో ప్రయత్నిస్తే బాగా సబ్జెక్ట్ కూడా బాగా డెవలప్ అవుతుంది. వాళ్ళకి అందరూ అట్లాగే ఉంటారు కాబట్టి అందరూ వాళ్ళ ఎగ్జామినర్స్, పరీక్షాధికారులు అందరూ అట్లా అడుగుతూ ఉంటారు. అంటే ప్రతివాడికి చూపించక్కర్లేదు. ఇట్లాంటి సభాముఖంగా వచ్చినప్పుడు ఇందాక మీకు చెప్పాను, నేను సభాముఖంగా చూపించడానికి సిద్ధంగా ఉన్నాను, అంత గ్రంథస్థంగా అంత పటిష్టంగా దీన్ని వివరాలు తీసుకు చెప్తున్నాం. ఈ కాన్సెప్ట్ మొత్తం అట్లా నడుపుతున్నాం మనం, గ్రంథస్థమైన విషయాలు నడుపుతున్నాం. ఒక ముహూర్త బాల శిక్షలో కానీ, జ్యోతిష బాల శిక్షలో కానీ, ఈ dharma sandehalu కానీ ఎక్కడా కూడా గ్రంథం దాటి విషయాన్ని మాట్లాడుకోవాలి మనం. ఇప్పుడు దాకా 1200 ఎపిసోడ్ల దాకా చేసాం మనం ఇప్పుడు దాకా. మరి ఈ నేపథ్యంలో సవతి తల్లికి సంబంధించినటువంటి కర్మకాండ సంబంధమైనటువంటి బాంధవ్యం అంతా కూడా ఆ బాండింగ్ మీకు ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది అనుకున్నాం. అయితే ఇక్కడ సవతి తల్లి అనేటువంటి పదానికి ఇవాళ మార్కెట్లో నడుస్తున్నటువంటి సందర్భాలకి కొంత పొంతం లేదు. సవతి తల్లి అనే దానికి కూడా ఒక నియమాలు ఉన్నాయి. ఆ నియమాల ప్రకారంగా వివాహమైన ఆవిడే సవతి తల్లి కింద వస్తుంది. ప్రతి వాళ్ళు సవతి తల్లి కింద రారు. ఇది తెలుసుకోవాలి ముఖ్యమైన పాయింట్. మీ నాన్నగారు విడాకులు తీసుకున్నాడు, విడాకులు తీసుకుని రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ నీకు సవతి కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ పాయింట్ తీసుకోవాల్సిన అవసరం. కారణం అంటే వివాహం చేసినాక చచ్చేంత వరకు ఆవిడ భరించాల్సిందే, వదిలిపెట్టడానికి వీల్లేదు. ఆవిడికి సంతానం కలగట్ల, ఆవిడ అనారోగ్యవంతురాలు అయింది, నిత్యకర్మానుష్ఠానానికి కూడా ఇబ్బంది అయిపోతుంది ఆవిడ మూలంగా. ఇలాంటి సందర్భాలు ఉన్న ప్రయత్నంలో ఆవిడ అంగీకారం తీసుకుని రెండో వివాహం చేసుకుంటే ఆవిడ సవతల్లోకి వస్తుంది. మళ్ళీ భార్య చచ్చిపోయింది, మొదటి భార్య, రెండో పెళ్లి చేస్తున్నాడు, ఆవిడ సవతల్లోకి వస్తుంది. అంతే కదా అని చెప్పి నోట్లో మంత్రాలు ఉన్నాయి, చేతులు అగ్గిపెట్టిందని చెప్పి ఓ నిప్పుల పొల్ల వెలిగించి నోటితో మంత్రాలు చదివేసి నేను శాస్త్రోక్తం 10 మంది మధ్యలో పెళ్లి చేసుకున్నాను, ఇవి నీ శాస్త్రీయంగా నాకు భార్యే కాబట్టి నీ సవతల్లో అవుతుందంటే కాదు.
అవదు. నువ్వు మొదటి భార్యను వదిలేసేసి రెండో భార్యను చేసుకున్నాక భార్య బతుకుండగా ఆవిడను వదిలేసావు కదా, వదిలేసిన కారణంగా నీకు అసలు నమస్కారమే చేయకూడదని ఉంది శాస్త్రంలో. భార్యను వదిలేసిన వాడికి నమస్కారం కూడా చేయదు, వాడు సంస్కారానికి పనికాడు, వాడి చేత పీట మీద కూర్చోబెట్టి బ్రహ్మత్వం చేసుకుని యాజ్ఞికం చేసుకోవద్దు, వాడిని బ్రాహ్మణార్థానికి పిలవద్దు, నిమంత్రణ కట్టబెట్టద్దు, వాడి చేత వైదిక సంస్కారం చేయించుకోకూడదు అనేది చాలా ప్రస్ఫుటమైనటువంటి ధర్మశాస్త్రం. ఎందుకంటే మీరు మార్కండేయ పురాణం చదవండి ఒకసారి, మనువులు కథలు చదవండి. ఒక రాజుగారికి అర్ఘ్యపాద చేతులు ఒక మహర్షి ఎందుకు ఇవ్వబోయా అంటే అవసరం లేదు, నువ్వు భార్యను వదిలేసావు అబ్బాయి కాబట్టి నీకు దండం కూడా పెట్టాల్సిన అవసరం లేదు అంటాడు. నీకు నమస్కారం చేయడానికి పనికిరాని వాడివి నువ్వు బ్రహ్మత్వం ఎట్లా కూర్చుంటావు? నమస్కారం చేయడానికి పనికిరాని వాడివి నువ్వు ఇక్కడ కార్యక్రమాలు వైదిక కార్యక్రమాలు ఎట్లా చేస్తావు? దానం ఎట్లా పుచ్చుకుంటావు? అన్నింటిలో నీకు నమస్కారం చేయాలి కదా. నమస్కారానికి కూడా అర్హత లేనటువంటి స్థాయి నీది, భార్య వదిలేసావు కాబట్టి. ఇంకా నువ్వు రెండో పెళ్లి చేసుకున్నావు అంటే సామాజిక వివాహం, అది శాస్త్రీయ వివాహం కాదు, సామాజిక న్యాయం కోసం పెళ్లి చేసుకున్నావు కాబట్టి అది ఆ వివాహం నీ వరకు భార్యాభర్తల ధర్మాన్ని ఆపాదిస్తుంది అంతవరకే. కానీ ఆ సౌతల్లి అనేటువంటి భావన ఇక్కడ ఇతని దగ్గర రాదు. మొదటి భార్య ఉంది, సంతానం కలిగింది, కలిగాక మళ్ళీ పెళ్లి చేసుకున్నావు, తప్పే. సంతానం కలగడం కోసం మళ్ళీ కావాలంటే భార్య దగ్గర సంతానం కలగట్లేదు కాబట్టి ఆవిడ అనుజ్ఞతో రెండో పెళ్లి చేసుకుంటే ఆవిడ సౌతల్లోకి వస్తుంది. ఇక్కడ భార్య ఉండగా సంతానం కలిగేసిన తర్వాత నువ్వు పెళ్లి చేసుకున్నావు అంటే అది శాస్త్రీయమని, నీకు బాగా శాస్త్రం తెలుసని, వేదం తెలుసని, మంత్రం తెలుసని, అగ్నిహోత్రం తెలుసని, అగ్నిహోత్రం పెట్టేసి వివాహం చేసుకున్నానని అంటే కుదరదు, ఇక అస్సలు కుదరదు. కారణం అంటే అశాస్త్రీయమైన వివాహమే అది. నువ్వు శాస్త్ర ప్రకారంగా షో చేసావు అంతవరకే. కాబట్టి ఆ సందర్భమైనటువంటి వివాహ విషయంగా నీకు సవతితల్లి అనే పేరుతో మైల కూడా లేదు, తర్పణాల్లో కూడా రాదు, ఆవిడ సంబంధించిన కర్మకాండికి సంబంధం లేదు. ఆవిడ మగపిల్లలు ఉన్నారా ఆడపిల్లలు ఉన్నారా అని చూడక్కల. వన్స్ నువ్వు మైల పడదామని ప్రయత్నించి మైల పట్టావా ఒప్పుకున్నట్టే లెక్క సవతితల్లిగా. ఏక తర్పణాలు కర్మకాండలు అన్నీ కూడా జనరేట్ అవుతూ ఉంటాయి. మైల పట్టకు, తర్పణాలే చెవుకు, అది కనుక్కో. ఇవి సౌతల్లి ఎట్లా అవుతుందనే విషయం కాదు. సౌతల్లి అనేదానికి కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఆ సౌతల్లి అనే ప్లేస్లోకి ఎవరు పడితే వాళ్ళు రాలేరు. చెప్పాను సరా, మొదట పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు కలిగారు, భార్య పోయింది, మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు, ఆవిడ సౌతల్లి అవుతుంది. మొదట పెళ్లి చేసుకున్నాడు, ఇక్కడ పిల్లలు పుట్టట్లా, ఆ తర్వాత మళ్ళీ సంతానాపేక్షితుడై ఆవిడ యొక్క అనుజ్ఞతో రెండో పెళ్లి చేసుకున్నాడు, ఆవిడ సౌతల్లి అవుతుంది. ఎవరికి సౌతల్లి అంటే ఇక్కడ మొదటి భార్య రెండో ఆవిడకి పిల్లలకి సౌతల్లి అవుతుంది. మొదటి భార్య రెండో ఆవిడ పిల్లలకి సౌతల్లి అవుతుంది. కాబట్టి అక్కడ పుట్టిన వాళ్ళకి ఇక్కడ మొదటి భార్య సంబంధమైనటువంటి కర్మకాండ విషయాలన్నీ కూడా జనరేట్ అవుతాయి, కర్తృత్వాలు అలాగే తర్పణాలు అన్నీ కూడా అవుతాయి. లేదు మొదటి భార్య దగ్గర పిల్లలు పుట్టారు, ఆయన ఆవిడ కాలం చేసిన తర్వాత రెండో ఆవిడని చేసుకున్నాడు, ఇక్కడ మళ్ళీ పుడతాయి. మొదటి భార్య కలిగి, మొదటి భార్య సంతానం కలిగి ఉండగా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరికి కూడా ఆ సంబంధమైనటువంటి భార్యలు సవతల్లోకి రారు. కానీ సామాజిక న్యాయంలో వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఉండేందుకు అవకాశం మాత్రం ఉంటుంది. అంతకుముందు సవతల్లి అనే పదానికి అర్థం అక్కడి నుంచి ఆ పదం దగ్గర నుంచి అర్థం తీసుకొస్తే ఆబ్దికాదులు, అశౌచాదులు, తర్పణాదులు, కర్తృత్వాలు, కర్మకాండలు ఇవన్నీ డిస్కస్ చేసుకోవాల్సిన అవసరాలు ఉంటాయి. ఎప్పుడున్నాయి? శాస్త్రీయమైనటువంటి సవతలు అయితే మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి. మొదట వివాహం చేసుకున్నాడు, సంతానం కలిగింది, ఆవిడ కాలం చేసింది, తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఆవిడ సవతల్లోకి వస్తుంది. ఒకవేళ కనుక ఆవిడ పిల్లలు కలిగిపోయినా, పిల్లలు కలగకుండా పోయినా రెండో ఆవిడ సంబంధించిన అశౌచాదులన్నీ మొదటి సంతానం వాళ్ళకి ఉంటాయి. ఒకవేళ రెండో ఆవిడ మగపిల్లలు లేకుండా పోయింది, మొదటి భార్య యొక్క మగపిల్లలకి ఆవిడ యొక్క కర్మకాండ కర్తృత్వం మేధస్సు చేయాల్సిన బాధ్యత ఒకటి ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. ఒకవేళ ఆవిడ కనుక కేవలం మగపిల్లలు కనుక ఉంటే ఆ సవతల్లి వాళ్ళ పిల్లలకి కర్తృత్వాలు ఉంటాయి. ఇక్కడ మాత్రం కేవలం అశౌచాదులు మాత్రం ఉంటాయి. ఈ విధమైనటువంటి సవతల్లి అనేటువంటి విషయానికి మాత్రం నియమం చెప్పుకుంటూ వచ్చాడు. అంతేగాని విడాకులు తీసుకునో మరొకటి చేసో మరొకటి చేసో ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ పెళ్ళి చేసుకుని వాళ్ళందరినీ సౌతల్లురా వాళ్ళందరికీ మైలు పట్టరా అంటే పట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ తాలూకు కర్మకాండలు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ కర్మకాండలు కర్తృత్వాలు మీ మీదే ఉండవు. అశౌచం కూడా పట్టక్కల. మా నాన్నకి రెండో పెళ్ళి అయిందండి, మా అమ్మ ఉండగానే రెండో పెళ్లి చేసుకున్నాడు, ఆ భార్య పోయింది, ఇప్పుడు మేము మైలు పట్టాలంటే కళ్ళు మూసుకుని చెప్పేయచ్చు, నీకు సంబంధం లేదురా అబ్బాయి, నువ్వు హాయిగా పొద్దున గుళ్ళో కూడా వెళ్ళొచ్చని చెప్పొచ్చు. కారణం అంటే సవతి తల్లి కాదు, సవతి అనే నియమానికి ఆవిడ వర్తింపదు. ఆయన సామాజిక దృక్పథంలో ఆయన పెళ్లి చేసుకున్నాడు అంతే. ఇందాక ఒక మాట చెప్పారండి, శాస్త్రీయంగా పెళ్లి చేసుకున్నామని చెప్పి వాళ్ళ రోజున 10 మంది మధ్యలో మంత్రాలు చదివి పెళ్లి చేసుకున్నారు. మంత్రాలు చదివినంత మాత్రాన అది పెళ్లి కింద రాదు. అర్థమైందా? మొదటి భార్య ఉండగా ఆవిడ ఆరోగ్యంగా ఉండగా లేదా ఆవిడ ఒకళ్ళ సంతానవంతులు ఉండగా ఆవిడని వదిలేసి రెండో పెళ్లి చేసుకున్నా, ఆవిడ మోసం చేసి రెండో పెళ్లి చేసుకున్నా, ఆ పెళ్లి సంబంధంగా ఆవిడ ఈ వీళ్ళకి సవతల్లి ప్లేస్లోకి రాదు. అశౌచాదులు అక్కర్లేదు. డ్యామ్ షూర్ ఎక్కడ కూర్చొని వాదించడానికి సిద్ధంగా ఉన్నా. అలాగే మిగతా ఇందాక చెప్పాను సరే, తండ్రి పోతే కొడుకు కర్మ చేసినా చెప్పినా వాడి మీద కర్తృత్వం జనరేట్ అవుతుంది. తల్లి పోతే వాడు కర్మ చేసినా చెప్పినా వాడి మీద కర్తృత్వం జనరేట్ అవుతుంది. సవతల్లి పోతే కనుక అక్కడ ఆవిడ కనుక మగపిల్లలు కనుక లేకపోతే సవతల్లి న్యాయమైన సవతల్లి అయితే, ధర్మశాస్త్రబద్ధమైనటువంటి సవతల్లి కనుక అయితే ఇక్కడ కర్తృత్వం జనరేట్ అవుతుంది. అలాగే మరి మాతామహుడు ఆయన కనుక మగ సంతానం లేకుండా పోతే దౌహితుడికి ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది కర్తృత్వం అనేది. అలాగే అన్నగారు పోతే అన్నగారు కనుక మగపిల్లలు లేకపోతే తమ్ముడికి ఆటోమేటిక్గా కర్తృత్వం జనరేట్ అవుతుంది. ఆ శౌచాదులు అవన్నీ కూడా సౌతల్లి విషయంలో మాత్రం శాస్త్రీయమైన సౌతల్లి అయితే మాత్రం అశౌచాదులు ఉంటాయి, లేకపోతే ఉండవు. ఇది గమనించుకోవాలి. అశౌచాదులే లేనప్పుడు ఇంకా తర్పణాలు ఏమిటి, కర్మకాండం ఏమిటి, ఇవన్నీ ఆలోచించాల్సిన వాడు. ఆ అశౌచం పట్టడానికే న్యాయం ఆలోచించాలి, ధర్మం ఆలోచించాలి. పట్టకూడని ధర్మ మైళ్ళు పట్టకూడదు, పట్టాల్సిన మైళ్ళు పట్టకుండా ఉండకూడదు. ఇది గమనించుకోవాలి. స్వస్తి.